ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2026 సంవత్సరాన్ని అత్యంత అద్భుతమైన, అమోఘమైన, ఆనందకరమైన జీవితాన్ని మీరు పొందాలి అంటే ఇలా చేసి చూడండి. చాలా అద్భుత ఫలితాలు పొందటమే కాక ధనాకర్షణ, జనాకర్షణ కలిగి తీరుతుంది. వాస్తవానికి ఈ 2025 సంవత్సరంలో ఎంతోమంది ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారు, మానసిక ఇబ్బందులు పడ్డారు. వీరు డబ్బున్నా కూడా ఏదో ఒక ఇబ్బందులతో గురైన వారందరూ కూడా ఈ 2026 సంవత్సరాన్ని మీరు ఆనందమయం చేసుకోవాలి అంటే ఇప్పటి నుంచే ఇలా మేనిఫెస్టేషన్ చేసి చూడండి, అద్భుత ఫలితాలు కలిగి తీరతాయి. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు తెల్లవారుజామున 5:30 నుంచి 6 గంటల సమయంలో మీరు ఇలా చేసి చూడండి. తూర్పు ముఖంగా కూర్చుని మీ ఇంట్లో కావచ్చు, లేక ప్రకృతిలో కావచ్చు, కూర్చుని మనసులో ఇలా సంకల్పం చేయండి. నేను ఇప్పుడు వరకు జీవించిన ఈ 2025 సంవత్సరంలో అనుభవించిన కష్టాలన్నీ, మానసిక ఇబ్బందులన్నీ ఈ క్షణమే నా నుంచి తొలగిపోయినాయి. నేను ఈ 2026 సంవత్సరంలో ఈ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి నాలో ఆ విశ్వ చైతన్యం నాలో ప్రవేశిస్తుంది. నాలో ఉన్న డివైన్ పవర్ని నేను విశ్వ చైతన్యంతో కనెక్ట్ చేసి పాజిటివ్ దృక్పథంతో ఉంటాను. ప్రతి సెకను ఆనందంగా ఉంటాను, ప్రతి సెకను సంతోషంగా ఉంటాను. నేను ఈజీగా డబ్బుని సంపాదించగలుగుతాను. నేను చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో నేను బాగా అభివృద్ధి చెందుతాను. నా సంకల్పాలన్నీ కూడా సిద్ధిస్తాయి. నేను అందరినీ ప్రేమిస్తూ ఉంటాను, అందరూ నన్ను ప్రేమిస్తూ ఉంటారు. నన్ను నేను మనిషిగా మలుచుకుంటాను, మానవత్వంతో ఉంటాను. రేపు వచ్చే 2026 సంవత్సరంలో నేను అనుకున్న టార్గెట్లన్నీ కూడా ఈజీగా రీచ్ అవుతాను అని మీరు అఫర్మేషన్ చేస్తూ ఉండాలి. దీనితో పాటుగా ముందు మీలో మిమ్మల్ని మీరు చూసుకుని మీలో ఇప్పుడు వరకు చేస్తున్న తప్పులు ఏమిటో గుర్తించాలి. సహజంగా ప్రతి మనిషి ఇప్పుడు వరకు తెలుసో తెలియకో కొన్ని నెగిటివ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటాడు. ఇలా మాట్లాడటాన్ని మీలో మీకు తెలుసు కదా, అది గుర్తించండి. గుర్తించి దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. భగవంతుడు వచ్చి మనకి అనుగ్రహాన్ని ఇస్తాడు వాస్తవమైనప్పటికీ, కానీ మీలో ఉన్న శక్తిని మీరు తెలుసుకోకుండా మీరు ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా, ఎన్ని మేనిఫెస్టేషన్ చేసినా రిజల్ట్ రాదు అనే సంగతి గత వీడియోలో మనం చెప్పుకున్నాం.
కాబట్టి ఈ 2026 సంవత్సరం నుంచి అయినా మీ శక్తిని మీరు తెలుసుకోండి. మీలో అనంతమైన శక్తి దాగి ఉంది. మీలోనే ఆ భగవంతుడు కొలువి తీరి ఉన్నాడు. మీరే ఆ పరమాత్మ. ఆత్మే పరమాత్మ అని చెప్తుంటాం కదా. ఆత్మరూపంలో కొలువై ఉన్న ఆ పరమాత్మని గుర్తించి ఇప్పుడు వరకు మీరు చేస్తున్న తప్పులేమిటో వాటిని సరిచేసుకోండి. మీ ఫైనాన్షియల్ పరిస్థితి ఏంటో ఒక్కసారి గుర్తించి ఇలా జరగటానికి కారణం ఎవరికి వారు నేను అని తెలుసుకుని ఈ 2026లో అలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటాను. ఈ 2026 సంవత్సరం నా జీవితంలో వరాలు కురిపించడానికే వస్తుంది. నా జీవితాల్లో అద్భుతాలు సృష్టించుకోవటానికే ఈ 2026 సంవత్సరం నా కోసం వస్తుంది అని పాజిటివ్ దృక్పథంతో మీరు ముందుకు నడవండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పాజిటివ్ థాట్స్ మీ మైండ్కి ఇవ్వండి. అలాగే ప్రతి సెకను కూడా డబ్బు సంపదలతో నేను ఆనందంగా ఉంటాను. నేను అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాను. నేను చేసే ప్రతి పని వల్ల అందరికీ లాభం చేకూరుతుంది, దానితో నాకు లాభం చేకూరుతుంది అని భావిస్తూ ఉండండి. ఈ 2026 సంవత్సరం సహజంగా అందరికీ మంచి జరగబోతుంది. అయితే ఆ మంచిని స్వీకరించే స్థితి మనకు ఉండాలి. అందుకని ఈ రోజు నుంచే మీలో మార్పు మొదలవ్వాలి. మీరు ఒకటి కావాలి అని కోరుకుంటే ముందు మనం ఒక అడుగు వేసి మీలో మార్పు చేసుకుని అప్పుడు మీకు కావాల్సిందేంటో యూనివర్స్ని అడిగితే, ఆ భగవంతుణ్ణి అడిగితే ఈజీగా మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు వరకు మీరు ఏం మారాలో మీకు క్వశ్చన్ చేసుకుంటే మీకు ఆన్సర్ వస్తుంది. కోపం, ఈర్ష, ద్వేషం, అసూయల్ని ఈ 2025 సంవత్సరం డిసెంబర్ 31 లోపుగా వదిలేయండి. రేపు జనవరి 1 నుంచి మీ జీవితంలో కొత్త జీవితం ఆరంభం కాబోతుంది. కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. మీ జీవితంలో అదృష్టలక్ష్మి వరించబోతుంది. మీకు ధన వర్షం కురవబోతుంది. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అన్నీ మీకు అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఆనంద జీవితాన్ని సవి చూడబోతూ ఉన్నారు. ఈ సత్యాన్ని గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు చేసిన తప్పుల్ని స్వస్తి చెప్పండి. రేపటి నుంచి మీరు ఆనందాన్ని స్వీకరించుకునే స్థితికి రండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి. మీరు డివైన్ పవర్తో కనెక్ట్ అవ్వటానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక్క అరగంట సేపు ధ్యానం చేసే ఆలోచన చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఎన్నో పనులు చేస్తున్నాం, కానీ ధ్యానం చేయడానికి మనకి సమయం రావటం లేదు. ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి జ్ఞానం వస్తుంది ఫ్రెండ్స్. జ్ఞానం వస్తే ఆటోమేటిక్గా మీ మనసు మీ అంతర్చేతన మనస్సుకు చేరి మీ ఆలోచనలు డివైన్తో కనెక్ట్ అవుతాయి. ఎప్పుడైతే యూనివర్స్తో మీరు ఒక్కసారి కనెక్ట్ అయ్యారో మీరు కోరిన కోరికలు వెంటనే తీరుతాయి ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి మీరు యూనివర్స్లో విత్తనాలు వేయటం ప్రారంభించండి. అవి బస్తాల్లోకి తీసుకుంటారు. ఒక రైతు ఏ విధంగా అయితే కొన్ని విత్తనాలు జల్లి తర్వాత కొన్ని బస్తాలు తెచ్చుకుంటాడో, అలాగే ఈ రోజు నుంచి 2026 సంవత్సరం మీరు కొన్ని బస్తాలలో మీరు వేసిన విత్తనాలను తిరిగి పొందుతారు ఫ్రెండ్స్. అలాంటి స్థితి మీకు వస్తుంది. రావాలి అంటే ఈ రోజు నుంచి పాజిటివ్గా ఆలోచించడం, మిమ్మల్ని మీరు లోపలికి చూసుకుని మీ ఇన్నర్ మైండ్ని మార్చుకోండి. కోపాన్ని వదలండి, ద్వేషాన్ని వదలండి, అసూయను వదలండి, ప్రేమతత్వాన్ని పెంచుకోండి. అలాగే ముద్రలు వేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు అవకాశం ఉన్న వాళ్ళు మీరు ఎప్పుడైనా టెన్షన్ వచ్చినా, మనశ్శాంతి లేకపోయినా, అనుకున్న గోల్స్ పైన మనసు పెట్టలేకపోయినా ఇలా ఈ ముద్రలో కూర్చుని అలా ఇలా టచ్ చేసి అలా కలిపి అలా దాన్ని చూస్తూ కళ్ళు మూసుకుని మీరు శ్వాస పైన ధ్యాస పెట్టండి ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి, ఈ 2026 సంవత్సరం అద్భుతాలు మీరు సృష్టిస్తారు. చివరికి మీకు ఈ 2026 సంవత్సరం మీ జీవితంలో మరుపురాని సంవత్సరంగా మారబోతుంది ఫ్రెండ్స్. దీనితో పాటుగా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఎవరైతే దీపం పెడతారో వారి జీవితాల్లో వెలుగులు వస్తాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా మగవారు మర్చిపోకుండా పెట్టండి. స్త్రీలు సహజంగా పెడుతూ ఉంటారు, మగవారు 100కి 99 మంది పెట్టి తీరవలసిందే. ఎందుకని అంటున్నానంటే ఇంటి యజమాని ఎవరైతే ఇంట్లో దీపం పెడతారో ఆ ఇల్లంతా వెలుగుతో నిండిపోతుంది ఫ్రెండ్స్. దానితో పాటుగా ఓం హ్రీం సకల కార్య సిద్ధికరాయ శ్రీ వర్ధమానాయ నమః. నేను తలపెట్టిన కార్యములన్నీ విఘ్నములు లేకుండా విజయవంతంగా సాగాలి అని ఈ యొక్క మంత్రం యొక్క సారాంశం ఫ్రెండ్స్. కాబట్టి మనసులో ఈ మంత్రాన్ని చదువుకుని ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించి మీరు బయటకు వెళ్ళండి. ఈ 2026 సంవత్సరం వరాలు కురిపించే సంవత్సరంగా మీకు మారి తీరుతుంది ఫ్రెండ్స్. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ఎక్కడ మనసులో భయాల్ని వదిలేయండి ఫ్రెండ్స్. మీరు ఎంత భయపడతారో మీకు యూనివర్స్ తిరిగి భయాల్ని ఇస్తుంది. పాజిటివ్గా థాట్స్ వదులుతారో మీకు పాజిటివ్ థాట్సే వస్తాయి. మీ ఆలోచనకు తగ్గట్టుగానే యూనివర్స్ మనకి స్పందిస్తుంది ఫ్రెండ్స్. ఈ సత్యాన్ని గ్రహించి 2026 సంవత్సరం మీ జీవితాల్లో మరుపురాని సంవత్సరంగా మార్చుకుంటారని నేను కోరుకుంటూ ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటూ ఓం నమః శివాయ.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.